కానీ ఈ ప్రేమలన్నీ అది తల్లిదండ్రుల ప్రేమ కావచ్చు, భార్యాభర్తల ప్రేమ కావచ్చు, అటువంటి బిడ్డలు తల్లిదండ్రులు బిడ్డలకు మధ్య ఉన్న ప్రేమే కావచ్చు, స్నేహితుల మధ్య ఉన్న ప్రేమ, ఇంక వేరెవరు ఏ ప్రేమ అయినా పెట్టుకోండి, ఆ ప్రేమలన్నీ ఈ లోకంలో ఒక రోజు ఏమైపోతాయి మన బాగా తెలుసు, అవునంటాం. కానీ శాశ్వతమైన దేవుని ప్రేమను మనం నిలుపుకోవడానికి, పొందుకోవడానికి, దాన్ని లోకానికి చూపించడానికి మొత్తం మనం ప్రయాసపడం. దేవుని ప్రేమ చూపించాలంటే ప్రయాసపడాలి, ఖర్చు చేస్తే వచ్చేది కాదు. అర్థమవుతుంది నా మాటలో? దేవుడి ప్రేమ లోకానికి చూపించాలన్నా, దేవుని ప్రేమ మన కుటుంబంలో చూపించాలన్నా, దేవుని ప్రేమ మన పొరుగు వారికి చూపించాలన్నా ఖర్చు చేస్తే వచ్చేది కాదు, భోజనాలు పెడితే వచ్చేది కాదు. గుర్తుపెట్టుకుని అవన్నీ పెట్టొద్దని నేను అంటలేదు కానండి. అయితే దేవుని ప్రేమ ప్రయాసపడాలి, ఎందుకంటే దేవుని ప్రేమ హృదయ లోతుల్లో నుంచి వచ్చేది. అదేంటండి? నిజమే అండి. ఎందుకంటే మన ప్రేమ అలా రాదు, మన ప్రేమ మాటల్లో ఉంటది, ఎందుకంటే మన ప్రేమ పరిస్థితుల్లో ఉంటది. పరిస్థితులు మారిపోయినాయి ఇంకండి చెప్పండి, తల్లి కుమారుడు కూడా వ్యతిరేకమైపోతాడు, కుమారుడు తల్లికి కూడా వ్యతిరేకమైపోతాడు. కానీ దేవుని ప్రేమ అలా ఉండదు. దేవుని ప్రేమ హృదయంలో నుంచి వస్తుంది కాబట్టి ప్రతి పరిస్థితిని సెట్ చేస్తుంది అది. గుర్తుపెట్టుకోండి, మన ప్రేమ ఏమో దూరం అయిపోవడానికి ఎక్కువగా వీలుగా ఉంటది, కానీ దేవుని ప్రేమ దగ్గర చేయడానికి వీలుగా ఉంటుంది. అందుకే గుర్తుపెట్టుకోండి, దేవుని ప్రేమను మనం మన హృదయాల్లో ఎప్పుడైతే నింపుకుంటామో అప్పుడు దేవుని పాదాల చెంత ఉండడానికి ఇష్టపడతాం.